Hi friends, welcome back to food in home. ఈరోజు నేను double ka meetha చేస్తున్నా, అది కూడా మా మమ్మీ సాయంతో. సో ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క పీస్ ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, సో ఇట్లా మనం 4 బ్రెడ్స్ తీసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి మనం నూనెలో వేయాలి.
నేను ఇది చూడటానికి వచ్చాను, ఎందుకు ఎట్లా చేయాలో.
జాగ్రత్తగా వేయాలి. సో ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్స్ ఇట్లా బ్రౌన్గా వచ్చేదాకా మనం ఇట్లా కుక్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. పట్టుకో పట్టుకో.
ఇట్లా వేసుకోవాలి.
మంచి వాసన వస్తుంది.
లో ఫ్లేమ్లో ఉంచాలి.
మంచిగా పెట్టు, కాలుతుంది, జాగ్రత్త.
పెట్టు.
ఇంకొకటి. Very good.
జాగ్రత్తగా తీసుకోండి. Last piece. ఇప్పుడు మనం మిల్క్ పౌడర్ చేసుకోవాలి.
1 గ్లాస్ వాటర్ వేయాలి.
అందుకే అట్లా చేస్తాం. 1 గ్లాస్ వాటర్ వేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు 1 కప్ వాటర్, తర్వాత షుగర్ వేసుకోవాలి. ఇట్లా తిప్పుకోవాలి, ఇట్లా మిక్స్ చేయాలి. అది మెల్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
చూడండి, మీకు స్మెల్ వస్తుంది కదా మంచిగా, నాకు వస్తుంది.
ఉమ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇలాచీ వేసుకోవాలి. ఫ్రెండ్స్, నాకు కుకింగ్ చేయడం బాగా ఇంట్రెస్టింగ్ ఉంది ఫ్రెండ్స్, తెలుసా?
Thank you for 1000 subscribers. Thank you so much. You support us all. Thank you so much.
Friends, మాకు ఇంతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇట్లాంటి మంచి మంచి videos for supporting us. We will do like this videos friends. ఇట్లా గులాబ్ జామున్ పాకం లాగా ఇట్లా అవ్వాలి ఫ్రెండ్స్, ఇట్లా sweet. ఇది గులాబ్ జామున్ పాకం లాగా అయింది కదా, మనం ఇప్పుడు కాల్చుకున్న bread ఒక్కొక్కటిగా వేయాలి ఇందులో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత మనం ఇట్లా వేసుకోవాలి.
ఉమ్.
అమ్మ, మిల్క్ కూడా నేనే వేయొచ్చా?
ఉమ్, సరే.
నేనే వేస్తా, నేనే వేస్తా కదా,
నేనేస్తా.
నేనే వేస్తా.
నేనేస్తా.
సరే, రాక్ పేపర్ సిజర్ ఆడదాం తర్వాత, చూద్దాం ఎవరు గెలుస్తారు. ఫ్రెండ్స్, నేను ఒకసారి టేస్ట్ చేస్తా. అమ్మ కాదు ఫ్రెండ్స్, అది ఎట్లా పొగలొస్తుందో, బుజ్జిక్ బుజ్జిక్ అని బబుల్స్ వస్తున్నాయి. ఓ పొగ.
ఇప్పుడు మిల్క్ వేసుకుందాం. ఖచ్చితంగా ఎంత బాగుందో చూస్తుంది. ఇప్పుడు చాలా కనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీ కనిపిస్తుంది కదా. బబుల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. పొగలు కూడా. ఇట్లా ట్రై చేశారా? దీంతో ఫుడ్ ఛాలెంజ్ చేయాలంటే కామెంట్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా బిర్యానీ.
Friends, new channel friends, support చేయండి ఫ్రెండ్స్. అంటే ఇంకా 2 minutesలో అయిపోద్ది, ఆగండి. 2 minutes, just 2 minutes.
గుజ్జి గుజ్జిగా
నోట్లోకి వెళ్తే ఇట్లా డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇట్లా వేసుకోండి. 3.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా మనం మిక్స్ చేసుకోవాలి, అది మొత్తం కలవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇట్లా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం కదా కొంచెం లైట్గా. రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా 2 మినిట్స్. ఇంత మంచిగా ఉందో తెలుసా ఫ్రెండ్స్, నాకు తినేయాలనిపిస్తుంది. ఫైనల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ double ka meetha. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దీన్ని ట్రై చేయబోతున్నా. ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాంటి మంచి recipe ని మీ ఇంట్లో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఇంకోటి మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. బాయ్.